సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంలోని ములుగు మండలంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ కార్యకర్తలు కష్టపడి పనిచేసి బీఆర్ఎస్ పార్టీకి అధిక ఎంపీ సీట్లు గెలిపించాలని పిలుపునిచ్చారు. కార్యకర్తలు పార్టీకి పట్టుకొమ్మల్లాంటి వారని వెంకట్రామిరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హరీష్ రావు, మెదక్ ఎమ్మెల్సీ యాదవ్ రెడ్డి, మాజీ AFD chairman Pratap Reddy, Gajwel Pragnapur municipal chairman, Mulugu market chairman Zubed Basha, మండల అధ్యక్షుడు వెంకట్రామిరెడ్డి, కార్యకర్తలు పాల్గొన్నారు.
పరిచయం అందరితో పాటు ఎన్నోసార్లు కలిశాను నేను. మరి ఆ సందర్భంగా ఏదైతే అభివృద్ధి మార్గంలో గజ్వేల్ ఇవాళ దేశంలోని అభివృద్ధి మార్గంలో నడిపిన దానిలో అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో మీతో పాటు పనిచేశారు. ఇవాళ ఏ గడ్డనైతే నాకు ప్రతిష్ట ఇచ్చిందో, ఏ గడ్డనైతే నాకు ఇవాళ చేస్తా ఉన్నా, మరి ఇక్కడున్న ఐఏఎస్ ఆఫీసర్గా నాకున్న అనుభవాన్ని, పరిచయాలను ఇంకా మెదక్ని అభివృద్ధి పదంలో నడిపే విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారి ఆలోచనలకు అనుకూలంగా, మన హరీష్ గారి సూచనలతో, మీ స్థానిక నాయకత్వంతో, మన పార్టీ ఉమ్మడి కుటుంబ సభ్యులందరి సూచనలతో ఈ అభివృద్ధిని కంటిన్యూ చేస్తాం, అభివృద్ధిని కొనసాగిస్తాం. ఇంకా గజ్వేల్ని అభివృద్ధి చేసే మార్గంలో నాకు ఇంకా భాగస్వామ్యం దొరికే అదృష్టం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కలిగినందుకు సంతోషిస్తా ఉన్నాను. మరి ఏదైతే మనం అభివృద్ధి చేస్తున్నామో, తెలంగాణ రాకముందు గజ్వేల్ ఎట్లా ఉండే, తెలంగాణ వచ్చినాక గజ్వేల్ ఎట్లా అయిందనే దానికి ఇవాళ ఒక్కసారి మనందరం కూడా గుండె మీద చేసుకుని ఒక్క నిమిషం ఆలోచిద్దాం. మరి అప్పటి గజ్వేల్ ఎట్లా ఉంది, ఇప్పటి గజ్వేల్ ఎట్లా ఉంది, కేసీఆర్ తెలంగాణ చేయకముందు తెలంగాణ ఎట్లా ఉంది, మరి ఇప్పుడు తెలంగాణ ఎట్లా ఉంది? ఒక తెలంగాణ బిడ్డగా, తెలంగాణ ఐఏఎస్ ఆఫీసర్గా మనం ఏదైతే ఆచరణలో పెట్టే అవకాశం నాకు వచ్చినందుకు సంతోషం ఉంది. మరి అలాంటి అవకాశం ఖచ్చితంగా వాళ్ళ త్యాగం ఎన్ని జన్మలు వాళ్ళకు సేవ చేసినా, ఎన్ని జన్మలు కష్టపడ్డా ఆ త్యాగం తీరలేని త్యాగం. ఆ త్యాగంలో భాగంగా చిత్తశుద్ధితోని దేశంలో ఎక్కడా లేని R&R కాలనీలు మనం నిర్మించుకొని వాళ్ళందరికీ కూడా న్యాయం చేసినాం. మరి ఎంపీగా నాకు మళ్ళీ ఒక అవకాశం వారందరి త్యాగమూర్తుల కుటుంబాలతో ఉండి, కలివిడిగా ఉండి ఆ త్యాగం.